ఈ ఒక్క రాత్రి దీపం వెలిగిస్తే అది సాధారణ దీపం కాదు, దానితో మీ జీవిత చీకట్లు కరిగిపోతాయని తెలుసా? అది ఏ రాత్రి అనుకుంటున్నారు? కార్తీక పౌర్ణమి రాత్రి. పురాణాలు, తాంత్రిక గ్రంథాలు మరియు శాస్త్రవేత్తలు కూడా చెప్తున్న రహస్యం ఇది. కార్తీక మాసం శివుడి ప్రీతి కోసం నియమించబడిన పవిత్ర కాలం. ఈ మాసంలో పౌర్ణమి రోజు చంద్రుడు, అగ్ని ఒకే సమయానికి అత్యధిక శక్తి తరంగాలు ప్రసరిస్తాయి. దీనివల్ల మన చుట్టూ ఉన్న ప్రాణశక్తులు విశ్వశక్తులతో సమీపమవుతాయి. అసలు దీపారాధన వెనుకున్న సైన్స్ ఏంటో తెలుసా? పురాణాలు చెప్తున్నాయి, కార్తీక పౌర్ణ్యాం ఏ దీపం దదాతి భక్తిత స దశజన్మకృతం పాపం నాస్యతి నాత్ర సంశయ. అంటే ఈ రాత్రి చేసిన దీపదానం 10 జన్మల పాపాలను కరిగిస్తుంది. శాస్త్రీయంగా చూస్తే నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల వాతావరణంలోని అయాన్ ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఈ ఎనర్జీ మన మెదడులోని పైనల్ గ్రంథి, థర్డ్ I యాక్టివేట్గా చేస్తుంది. అందుకే దీపారాధన చేస్తే మనకు ప్రశాంతతగా, ఆత్మలోకంగా ఉంటుంది. అసలు చేయవలసిన పూజా విధానం ఎటువంటిది? సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి శుభ్రంగా పూజకు సిద్ధం కావాలి. తులసి చెట్టు ముందు లేదా ఇంటి దేవాలయంలో దీపం వెలిగించాలి. దీపంలో నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించి ఒత్తిని తులసి కాండం లేదా పత్తితో తయారు చేయాలి. దీపం వెలిగించే ముందు ఇలా ప్రార్థించాలి: ఓం దీపజ్యోతి నమస్తస్యం భాస్వరాయ జగత్పతే. ఆ తర్వాత శివలింగానికి బిల్వదళం సమర్పించి ఓం నమ శివాయ అని 108 సార్లు జపించాలి. ఈ రోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే అది కేవలం పూజ కాదు, లక్ష్మీదేవిని ఆకర్షించే ఆధ్యాత్మిక ప్రక్రియ కూడా. పురాణం చెప్తుంది, తులసి నూనం పాపాహరిణి పుణ్యదాయిని కార్తికే పౌర్ణమాయం యస్య దీపం దత్త తస్య దరిద్ర నాస్యతే అని. అంటే తులసి ముందు దీపం వెలిగించే వారికి దారిద్ర్యం నశిస్తుంది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రుడు సంపూర్ణ శక్తితో ప్రకాశిస్తాడు. ఆ సమయంలో వెలిగించే దీపం ఆ కాంతిని గ్రహించి మన ఇంట్లో దివ్య తరంగాలను సృష్టిస్తుంది. అందుకే ఈ రాత్రి శివాలయాల్లో, కాశీలో, అరుణాచలంలో మరియు తిరువణ్ణామలైలో లక్షలాది దీపాలు వెలిగిస్తారు. ఎందుకంటే అది శివశక్తి మరియు జ్యోతి శక్తి కలయిక రాత్రి. ప్రాచీన తంత్రాల్లో చెప్తున్నారు, ఈ రాత్రి పరాశక్తి భూమికి అత్యంత సమీపంలో ఉంటుంది. అందుకే ఈ సమయంలో చేసే ధ్యానం, మంత్రజపం, దీపారాధన వేల రెట్ల ఫలితం వస్తుందని. ఈ సమయంలో మన మనసులోని కోరికను విశ్వానికి సమర్పిస్తే ఆ కోరిక శక్తి తరంగాల రూపంలో సృష్టిలో వెలుతుస్తుంది. అసలు దీపం వెలిగించడం ద్వారా లభించే లాభాలేంటి? పాప పరిహారం, ఆర్థిక శాంతి, కుటుంబ శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, భయాలు, దుష్టశక్తులు తొలగిపోవడం. రాత్రి దీపం ముందు కూర్చొని ఇలా జపించండి: ఓం నమ శివాయ అని 108 సార్లు లేదా శివనమః పౌర్యాణం ప్రబోధయ దివాకర. అప్పుడు మీలోని ఆత్మశక్తి మేలుకుంటుంది. ఈ రాత్రి మీరు వెలిగించే ఒక్క దీపం దేవుడి కంటికి కాంతి కాదు, మీ ఆత్మ చీకటిని వెలిగించే దివ్యజ్యోతి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రాత్రి ఒక దీపం వెలిగించండి మరియు విశ్వం మీ వైపు చూడనివ్వండి. Subscribe for more interesting videos. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please comment, like and share.